రాష్ట్ర ప్రభు రాష్ట్ర ఎన్నికల కమిషను గ్రామ పంచాయతీ ఎన్నికల్ని నిర్వహించాలని నిర్ణయం చేసింది. మన తెలంగాణ రాష్ట్రంలో మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మూడు విడతల్లో మొదటి విడత పదకొండవ తారీఖు జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భద్రాచలం, పినపాక అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్న మండలాల్లో గ్రామ పంచాయతీలు నూట యాభై ఆరు ఉన్నాయి. ఈ నూట యాభై ఆరు గ్రామ పంచాయతీల ఎన్నిక మొదటి విడతలో జరుగుతుంది. ఆ మొదటి విడతలో జరిగే ఎన్నికలో మేజర్ పంచాయతీ, దాదాపు మున్సిపాలిటీ హోదా కలిగినటువంటి పెద్ద పంచాయతీ భద్రాచలం పట్టణానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నిక రేపు పదకొండవ తారీఖు జరగబోతూ ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్, సిపిఐఎం, అలాగే గోండ్వానా దండకారణ్య పార్టీ, ఆదివాసీ సంఘాలు కలిసి ఒక కూటమిగా ఏర్పాటయ్యి ఈ ఎన్నికల్లో ప్రజల ముందుకు వెళ్ళాలని ఓ ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని ఇప్పుడు చెప్పినటువంటి పార్టీల కమిటీలు, నాయకత్వం ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధానమైంది రాబోయే కాలంలో ఎన్నికలు మా ప్రధానమైనటువంటి నినాదంగా సుపరిపాలన, స్వపరిపాలన. మొత్తం ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలలో ప్రధానమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలని ఎజెండాగా చేసి మొత్తం ప్రజలకి ఆ సమస్యల మీద ఇప్పటిదాకా అధికారంలో ఉన్నటువంటి పాలకవర్గానికి సంబంధించినటువంటి చేసినటువంటి మిస్టేక్స్ ఏమైతే ఉన్నాయో, అభివృద్ధికి సంబంధించినటువంటి దృష్టి లేకుండా భద్రాచలం పట్టణానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రధానంగా ఎజెండాగా చేసుకొని ప్రజల ముందుకు వెళ్ళాలని చెప్పేసి ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకని సుపరిపాలన, స్వపరిపాలన అనేటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో ఈ ఎన్నికల్లో మేము వెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతోపాటు భద్రాచలానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిది పాలకవర్గం చిట్ట చివరిసారిగా ఆ పీరియడ్ క్లోజ్ అయింది. ఆ తర్వాత రకరకాల కారణాలతో రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఎన్నికలు జరిగినా మన భద్రాచలంలో ఎన్నికలు జరగలేదు. కాబట్టి ఈ దాదాపు ఈ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలంలో అధికారుల పాలన నడిచింది. అందుకని ఈ అధికారుల పాలన జరిగినటువంటి ఈ క్రమంలో అభివృద్ధి పేరుతో అనేక అవినీతి అక్రమాలు భద్రాచలంలో చోటు చేసుకున్నాయి. ఆ అవినీతి అక్రమాల మీద మేము రేపు ప్రజలు ఆశీర్వదించి గెలిపించి పాలకవర్గం మాకు బాధ్యతలు అప్పచెప్తే వీటన్నిటి మీద న్యాయ విచారణ చేస్తాం. విచారణ చేసి ఎవరైతే ఆ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని తేలుతుందో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలకు కూడా మేము సిద్ధం అవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే భద్రాచలంలో అభివృద్ధి అంటే స్లమ్ ఏరియాలు కాదు, అధికారుల పాలనలో భద్రాచలం అభివృద్ధి అంటే మారుమూలు ఉన్నటువంటి కాలనీల అభివృద్ధి కాదు. కానీ కొన్ని ప్రాంతాలను మాత్రమే ఎంపిక చేసుకొని అక్కడ అభివృద్ధి జరిగినట్టుగా పై పై షోయింగ్ కార్యక్రమాలు చేసి ఇవాళ నిధులన్నింటినీ కూడా దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలంలో జరిగింది. దీని మీద అనేక రూపాల్లో మేము పోరాటాలు చేశాం, అధికారులకి రాయబారాలు చేశాం, జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయినా సరే ఇక్కడ భద్రాచలంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు మనకు తెలియంది కాదు. అందుకని వీటన్నిటి మీద రేపు మా పాలకవర్గం ఖచ్చితంగా ఫోకస్ పెడతాం. దానికి కారకులైనటువంటి వాళ్ళ మీద విచారణ చేస్తాం. విచారణలో తేలినటువంటి వాళ్ళ మీద చర్యలకు కూడా సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దీంతోపాటు భద్రాచలానికి అభివృద్ధికి లింక్ ఉన్నటువంటి మన పక్కనే ఉన్న ఐదు గ్రామ పంచాయతీలు, అవి ఈ పంచాయతీతో సంబంధం లేకపోయినా భద్రాచలం అభివృద్ధికి ఆ ఐదు పంచాయతీలు కూడా కీలకంగా ఉన్నాయి అనేది గతం నుంచి చాలా పెద్ద ఎత్తున మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు పాలకవర్గం ఏర్పాటైన తర్వాత తీర్మానం కూడా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. ఈ ఐదు పంచాయతీల్ని మీరు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి తెలంగాణలో విలీనం చేస్తే భద్రాచలం గ్రామ పంచాయతీ అభివృద్ధికి అది తోడ్పడుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి దాని మీద కూడా రేపు మీ పాలకవర్గం ఏర్పాటు అయిన తర్వాత ఈ రకమైనటువంటి దానికి కూడా సిద్ధపడతాం అనేది మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. దీంతోపాటు పాలకవర్గం లేని కారణంగా సుమారు మూడు కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ఇది మేజర్ పంచాయతీ, ఆదాయ వనరులున్న పంచాయతీ, పన్నులు బాగా వసూలవుతున్నటువంటి పంచాయతీ, కానీ ఈ పంచాయతీకి సంబంధించినటువంటి ఏదైతే మిగులుందో ఆ డబ్బు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ అభివృద్ధి పేరుతో అనేక రకాల హామీలు ఇచ్చి హామీలన్నిటి నుంచి ఏమి చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో పంచాయతీల దగ్గర ఉన్నటువంటి డబ్బుని రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఎత్తుకెళ్ళిపోయింది. దాంట్లో మన భద్రాచలం గ్రామ పంచాయతీ నుంచి సుమారు మూడు కోట్ల రూపాయలు తీసుకెళ్ళింది. కాబట్టి ఆ మూడు కోట్ల రూపాయలు తీసుకెళ్ళడానికి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ కానీ ఎమ్మెల్యే కానీ ఏం చేస్తూ ఉన్నారు? అభివృద్ధికి సంబంధించి ఆ డబ్బు మొత్తం అక్కడికి పోతే భద్రాచలం అభివృద్ధికి జరిగేటువంటి అన్యాయం గురించి ఏదైనా చర్యలు తీసుకున్నారా? దానికి ప్రత్యామ్నాయం ఏమన్నా చేశారా? అట్లాంటిది ఏమీ కూడా ఈ కాలంలో జరగలేదు. దానివల్ల భద్రాచలం అభివృద్ధికి సంబంధించినటువంటి ఓ ప్రధానమైనటువంటి సమస్యగా కూడా ఉంది అనేది మేము భావిస్తూ ఉన్నాం. ఇక దీంతో పాటు స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి కాలనీల్లో డ్రైన్స్, అంతర్గత డ్రైన్ల నిర్మాణం అనేది భద్రాచలానికి ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. కాబట్టి అంతర్గత డ్రైన్ల నిర్మాణానికి సంబంధించినటువంటి దాని మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టడం అనేది జరుగుద్ది. కాబట్టి అభివృద్ధికి సంబంధించి అభివృద్ధి అని అంటే కొద్దిమంది వ్యక్తుల, కొద్దిమంది బడా బడా బాబుల అభివృద్ధి అనేది కాకుండా ప్రజల అభివృద్ధి కోణంలో నుంచి మా కూటమి రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ రకమైనటువంటి పరిపాలన చేసేదానికి మేము సిద్ధపడతాం అనేది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అనేక రకాల గొడవలు జరుగుతున్నాయి, వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఎవరు అసలైన ఎమ్మెల్యే తెలియట్లేదు, ఎవరు ఇవాళ అసలు కాంగ్రెస్ పార్టీయో తెలియట్లేదు, ఎవరు ఒకరికొకళ్ళు పోటీ అభ్యర్థులు పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఆ రకమైనటువంటి ఒక గందరగోళ పరిస్థితి, ప్రజల్ని గందరగోళపరిచే పరిస్థితి, పరిపాలన గందరగోళపరిచే పరిస్థితి, అభివృద్ధికి సంబంధించిన దాని మీద ఫోకస్ చేయకుండా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధి గురించి ఆలోచించేటువంటి పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి కాంగ్రెస్ని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకవర్గంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు కూడా ఈ కాలంలో ఒక ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు మినహా ఏ ఒక్క హామీ కూడా ఈరోజు అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. కాబట్టి రా ఇందిరమ్మ ఇళ్ళు సమస్య అట్లాగే ఉంది, బిల్లులు పెండింగ్ సమస్య అట్లాగే ఉంది, ఇతర ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాలన మొత్తం కూడా ఇవాళ గాడిలో లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ స్థితిలో నుంచి కాంగ్రెస్ ఈ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో, ఇది పంచాయతీ ఎన్నికలు, ఇండిపెండెంట్ ఎన్నికలే కావచ్చు, గుర్తులు లేని ఎన్నికలు కావచ్చు, కానీ గుర్తులు లేని ఎన్నికలు అయినప్పటికీ వివిధ రాజకీయ పార్టీలు బలపరిచిన అభ్యర్థులుగా ఈ రంగంలో పోటీలో ఉంటారు. అలాగే ఆ పార్టీలు ఓన్ చేసుకొని రేపు ఈ ఎన్నికల్లో పోటీలోకి నిలబడటానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ రకంగా కాంగ్రెస్ యొక్క వైఫల్యాల్ని, అలాగే ఈ ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో వీటికి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా రేపు మేము ఒక ప్రధానమైనటువంటి చర్చనీయాంశం చేయబోతా ఉన్నాం. అలాగే కరకట్టకి సంబంధించినటువంటి సమస్య కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఏదో కార్యక్రమం చేసినప్పుడు, ఏదైనా పోరాటం చేసినప్పుడు హడావుడిగా వచ్చి మంత్రులు పర్యటన చేసి దానికి ఏదో కొద్దిగా పొడిగిస్తున్నామనో లేకపోతే నిధులు కేటాయిస్తున్నామనో ఇట్లాంటి మాటలు చెప్పి కాలం గడుపుతున్నారు తప్ప ఆ కరకట్టకి సంబంధించినటువంటి దాని మీద చిత్తశుద్ధితో నిజాయితీగా నిలబడి పనిచేసేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఆ కరకట్టకి సంబంధించినటువంటి సమస్యను కూడా రేపు మేము ఒక ప్రధానమైన సమస్యగా ఈ ఎన్నికల్లో ప్రజల ముందు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తాం. అలాగే భద్రాచలం టౌన్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రోడ్లు కూడా ఇవాళ మనం వెంకటాపురం దాకా ఉన్న రోడ్ల గురించి చాలా సందర్భాల్లో చెప్పాం, అది మొత్తం నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య. కానీ భద్రాచలం టౌన్కి సంబంధించి చూస్తే ఐటీడీఏ ప్రధానమైనటువంటి రోడ్డుగా ఉన్నటువంటి రోడ్లు చూస్తే పీఓ గారు అటే పోతారు, ప్రధానమైన అధికారులంతా అటే తిరుగుతూ ఉంటారు. ఆ రోడ్డు నుంచి మొదలుకొని టౌన్లో ఉన్నటువంటి ప్రధానమైన రోడ్లు మొత్తం గుంతలు పడిపోయి అసలు పట్టించుకున్నటువంటి పాపానం లేదు.
మరి ఇక్కడ అధికార పార్టీకి తెలియదా? అధికార పార్టీ ఎమ్మెల్యేలకి తెలియదా? అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి తీరిక లేదా వాళ్ళకి? అందుకని ఇవాళ ఈ ప్రజా సమస్యలన్నింటినీ వేదికగా చేసుకొని ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో మేము బీఆర్ఎస్, సిపిఎం, గోండ్వానా దండకారణ్య పార్టీ, ఇంకా ఈ కూటమిలో వేరే వేరే వాళ్ళు కూడా ఆ చర్చలు జరుగుతూ ఉన్నాయి. రేపు నామినేషన్లు విత్డ్రాయల్ వరకు అవి కూడా ఫైనల్ అవుతాయి. ఆ వివరాలు ఏమైనా ఉంటే మన సోదరులు చెప్తారు. ఏదేమైనా సరే మా కూటమి బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా మానే రామకృష్ణ గారు ఇవాళ పోటీ చేస్తున్నారు. మానే రామకృష్ణ గారి గురించి భద్రాచలం పట్టణంలో తెలియనటువంటి వాళ్ళు లేరు. చాలా సౌమ్యులు, అనేక పోరాట అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే సమస్యల మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి, అనేక ఉద్యమాలకి అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి, ప్రజా సమస్యల మీద ప్రజా ప్రజ ప్రజల స్థాయిలో ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజల కోసం పనిచేయడానికి ఉద్యోగాన్ని కూడా వదులుకొని వచ్చి రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి ఈరోజు మన భద్రాచలం పట్టణానికి విద్య అలాగే విద్యార్హత కలిగినటువంటి వాళ్ళు, ఆ సమస్యల మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగిన వాళ్ళు. కాబట్టి ఎట్లాగో సిపిఎం, బీఆర్ఎస్, జీడీపీ అందరం కలిసి ఉమ్మడిగా ఉంటాం కాబట్టి ఉమ్మడిగా ఈ భద్రాచలం పట్టణాన్ని అభివృద్ధి చేసుకునేదానికి ఆ రకమైనటువంటి ప్రయత్నం తప్పనిసరిగా మేము చేస్తాము. కాబట్టి మీ ద్వారా ప్రజలకి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మా కూటమిని ఆశీర్వదించండి, ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి, మంచి పరిపాలన అందించి భద్రాచల పట్టణ అభివృద్ధికి సహకరించండి అని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా పాత్రికేయుల ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు నామినేషన్స్ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ వివరాలు మొత్తం కూడా మన నాయకులు తెలియజేస్తారు.